నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను 7-8 సంవత్సరాల నుంచి ఒక liquid తయారు చేసుకుంటా. ఈ మధ్య అయితే కుదరలేదు నాకు చేసుకోవడానికి. చూడండి, మళ్ళీ ఇప్పుడైతే తయారు చేస్తున్నా. మళ్ళీ చేసిన తీసుకుంటా. తీసుకొని నీళ్ళు కూడా చెట్లకి ఎట్లా పోసుకుంటా కూడా చూపిస్తా. ఏం చేస్తున్నావు? కట్టెతో ఆడుకుంటున్నావా? చూడండి, కట్టెకి పొట్టుందంటే మళ్ళీ తీస్తున్నాడు. అది రాదనన్న, కట్టె గట్టిగా ఉంది అది. ఏ గోర్లు పోతాయి అమ్మ, గోర్లు వేసాయి. అట్లాంటి పని పట్టుకుంటే ఒక పట్టుకో, లేకుంటే పైకి ఎత్తినా, పైకి ఎత్తినా ఏమొద్దా నీకు? ఈడ పెడతా
మళ్ళీ అడుగుతాడు ఇయ్యి. చేతులకి మళ్ళీ అడుగుతాడు.
ఇవాళ ఇవాళ అవన్నీ ఇట్లా కొట్టినంటే ఆగో ఆకులన్నీ అడ్డం పడ్డాయి చూడు. ఇక్కడ పెడతా, తర్వాత ఇస్తాను నీకు కిందికి పోయినాక. సరే సరే, మళ్ళీ కొట్టకు మళ్ళీ అవి, సరేనా? ఇక్కడ మళ్ళీ కూర్చో. అయితే చూడండి, liquid అయితే ఎట్లా తయారు చేసుకుంటా ఎట్లా వస్తా చూపిస్తారండి. ఇప్పుడైతే నాన్న ఈయనే కూర్చో నువ్వు. చూడండి, ఇక్కడ నేను రోజు కిచెన్లో ఒక బకెట్ పెట్టుకుంటా. చూడండి, బకెట్ పెట్టుకొని మనకు కూరగాయల తొక్కలు కానీ పండ్ల తొక్కలు, ఇక చూడండి ఉల్లిగడ్డ పొట్టు, అరటి తొక్కలు, దానిమ్మ తొక్కలు, ఇంకా మనకి ఏమేమి వాడతామో అవన్నీ ఉంటాయి కదా, బకెట్లో వేస్తా. ఈ నీళ్ళు కూడా చూడండి, ఇవి పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, ఇవన్నీ బకెట్లో వేసుకుంటాను. కూరగాయలు కడిగిన నీళ్ళు అన్నీ. ఇక్కడ చూడండి, ఇట్లా గుడ్ల పెంకలు కూడా వేస్తా అన్నీ. చూడండి, ఇట్లా వేసి ఏం చేస్తా అంటే ఇట్లా మూత పెడతా. ఇంకా కింద ఉంది ఒక మూత. ఇట్లా మూత పెట్టి, ఇది ఫస్ట్ ఇట్లా మూత పెట్టి ఒక 3 రోజులు ఉంచినామంటే మంచిగా పులిసినట్లు అవుతుంది ఇది. అంటే కొంచెము ఇంట్లో పోషకాలు అనేవి పెరుగుతాయి అన్నట్లు. ఇట్లా కూడా పోసుకోవచ్చు, ఇట్లా మొత్తం తీసేసి కూడా పోసుకోవచ్చు. ఇంకా 2 రోజులు 3 రోజులు ఉంచితే కూడా అందులో ఉన్న పోషకాలన్నీ పెరిగి చెట్లకు అనేది మంచి బలం ఇస్తాయి అన్నట్లు. ఇప్పటి నుంచి ఇంకా మళ్ళీ చేస్తా. ఈ మధ్యనే బంద్ చేసిన ఇంటి నేను. వస్తావా? ఏడుకోతున్నా నాన్న? చిక్కుడు చెట్టు కిందకి పోతావా? ఏడుకొస్తావా? ఏడుకొస్తావా? కుర్చీ తెస్తా, కుర్చీ తెస్తా. ఆ కుర్చీకి పట్టుకో, ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో. దూరమైనవా? ఆడైనావు కదా. చూడండి, ఇట్లా 3 రోజులు అట్లా పెట్టుకుంటే
ప.
పోదాం. నేను మాట్లాడినాక, వీడియో అయిపోయినాక పోదాం, సరేనా? సందో చూడండి, మధ్యలో మాట్లాడినాడు. చెప్తా చెప్తా చెప్తా. చూడండి, నేను అట్లా వేస్తా. 3 రోజులు అట్లా పెట్టి ఇట్లా అయినాక తీసి ఇందులో వేస్తా. చూడండి ఒకసారి చూడండి, ఇందులో కూడా ఇంకా ఎట్లయినాయి. ఇట్లనే వేసి వేసి మొత్తం నిండా అయినాక మళ్ళీ నేను ఒక కుండీలో అనేది లేయర్ లేయర్గా మళ్ళీ నింపుకుంటా. ఏమైంది?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, నేను పని చేస్తున్నా కదా నీకు. మళ్ళీ ఈ నీళ్ళు మనం చెట్లకు పోసుకోవచ్చు, ఇట్లయినా పోసుకోవచ్చు, మళ్ళీ ఇంట్లో కొన్ని నీళ్ళైనా కలిపి వేసుకోవచ్చు, మనం పోసుకోవచ్చు చెట్లకు. చూడండి అన్నీ తీసి ఇందులో వేస్తే ఇక మనకు ఇక్కడ చూడండి ఒకసారి, మీకు 10 రోజుల నుంచి వేస్తున్నా నేను. చూడండి ఇట్లా మెత్తగా అయిపోయినాయి చూడండి, ఇట్లా ఇట్లా ఇక చూడండి ఇట్లా మెత్తగా అయిపోతాయి. ఇంకొకటి బకెట్ కూడా రంధ్రం పెట్టుకోవాలి. మళ్ళీ మనం ఇట్లా పచ్చిది మొత్తం వేస్తాం కదా, ఇట్లా రంధ్రం పెట్టుకుంటే మంచిగా మూత పెట్టి పెట్టుకోవాలి, ఎందుకంటే సన్న సన్న దోమలు కూడా వస్తాయి. ఇక్కడ చూడండి మళ్ళీ దీంట్లో ఉంటే సారం మొత్తము ఇక్కడ దిగుతుంది చూడండి. మళ్ళీ ఒకటి మంచి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఈ liquid ఇంత మంచిది అసలు చూడండి, చిక్కగా ఉంది చూడండి. ఎందుకంటే అవి బాగా మెత్తగా అయి ఉంటాయి కదా, అందులో ఉన్న సారం అంతా ఇంట్లోకి వస్తుంది. మనం ఇది కూడా ఏం చేయాలంటే ఈ నీళ్ళని మనము బకెట్ల ఒకటి ఈ డబ్బాతోని ఒక డబ్బా పోసుకున్నా సరిపోతుంది, ఎక్కువ పోసుకున్నా కూడా ఏం కాదు కదా, ఎందుకంటే మనం ఇచ్చేది కెమికల్ ఇట్లా ఏం కాదు కదా. మనంతో ఎక్కువ ఉంటే ఎక్కువ ఇచ్చుకోవచ్చు, తక్కువ ఉంటే తక్కువ కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా నేనైతే ఇప్పుడు ఇస్తున్నా చెట్లకు. ఈ మధ్య కొంచెం పని ఎక్కువ ఇయ్యలేకపోయినా, అయినా వర్షాకాలంలో కూడా ఇయ్యలేదు. వర్షాకాలంలో మనకి ఇవన్నీ పనికిరావు అన్నట్లు, ఈ లిక్విడ్లు అన్నీ ఇయ్యనికి రాదు, ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి కదా. ఇక్కడ చూడండి ఇదైతే చాలా మంచిది. ఇప్పటి నుంచి అయితే మన తోట మంచిగా మారుతుంది, మంచిగా అవుతుంది. ఇంకొకటి ఇంకా ఇట్లా మనం బకెట్లో పోసుకోవాలి. ఇట్లా నీళ్ళు పోసుకుంటాం కదా, ఇంత బకెట్లో ఈ నీళ్ళలా కలుపుకోవాలి. ఇక ఇట్లా చూడండి ఇట్లా అయితే నీళ్ళు, ఈ నీళ్ళని మనం చెట్లకు ఇచ్చుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఆకుకూరలు ఉంటాయి కదా, ఇక చూడండి ఇట్లా పాలకూర ఉంటుంది కదా, ఇప్పుడు మనం కోసుకునే టైంలో అయితే ఇయ్యొద్దు, ఎందుకంటే కొంచెం ఎంతైనా అది కొంచెం మురిగినట్లు ఉంటుంది కదా, స్మెల్ వస్తుంది అన్నట్లు. మనం ఆకులు కోసుకున్నాక ఇయ్యొచ్చు. అంటే ఇలా పోసుకొని రేపు కోసుకోవచ్చు, కానీ అప్పటిదప్పుడే కోసుకునికైతే రాదు. అంత ఏం రాకపోవచ్చు కానీ నాకు అనిపిస్తుంది అన్నట్లు. అట్లయితే నేనైతే కోసుకోను. పుదీనాకు కానీ దీని పాలకూరకు తోటకూరకు కోసుకునే టైంలో మాత్రం ఈరోజు కోసుకుంటుంటే ఇక నిన్ననే బంద్ చేస్తాను అన్నట్లు, అట్లా ఇయ్యను అన్నట్లు, వేరే దాంట్లోకి ఇస్తా. ఇంకా చెట్లకైతే అన్నిటికి ఇచ్చుకుందాము. ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ తోటకూర ఆవకూర అంతా పోసుకున్న మంచిగా మొలుస్తుంది. కొంచెం తడిగానే ఉంది వీటికి, నీళ్ళు అయితే ఏం పోయాను. ఇట్లా వంకాయ చెట్లకు మనం ఇంకా ఎక్కువ ఇచ్చినా కూడా ఏం కాదు, కాకపోతే అచ్చం అదే ఇయ్యొద్దు అన్నట్లు, మనం నీళ్ళలో కలుపుకొని ఇవ్వాలి.
చూడండి టమాటా చెట్టు కూడా మంచిగా ఇట్లా ఇచ్చుకోవచ్చు. చూడండి నిన్న ఊరికి పోయినాం కదా, అయిపోయి నీళ్ళు ఒక్కరోజు పోయి కూడా మెంతి కూర చూడండి ఎట్లా పడిపోయింది. తీసుకుంటా ఇప్పుడు అక్కడైతే ఏం పోయాను నీళ్ళు, ఈ చెట్టు కాడ మాత్రం పోస్తున్నా. ఇంకొకటి టమాటా చెట్లు కూడా మంచిగా అయినాయి ఇక్కడ, వీటికి కూడా ఇస్తున్నా. ఇట్లా ప్రతి చెట్టుకు మనం ఇట్లా ఇచ్చుకున్నామంటే మంచిగా అయితే చెట్లు కూడా మనం వేరేవిగా ఏవి ఇచ్చేది లేదన్నట్లు మందులు అవన్నీ ఇస్తారు కదా. చూడండి ఇక్కడ కూడా మెంతి కూర పడిపోయింది. ఇప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది, తీసుకుంటా కొంచెం సేపు అయినాక. ఇప్పుడైతే చూడండి ఇక్కడ కూడా పడిపోయింది. ఈ చెట్లకన్నీ నీళ్ళు ఇస్తా ఫస్ట్, నీళ్ళు ఇచ్చినాక చూడండి ఈ వంకాయ చెట్లు ఇవి 6 నెలలు అవుతుంది పెట్టి, ఇంకా సంవత్సరం అయినా ఉంటాయి అన్నట్లు. మనం మంచిగా ఇట్లా ఈ liquid ఇట్లా ఇచ్చుకొని మంచిగా కిచెన్ వేస్ట్ అవన్నీ ఇచ్చుకొని మంచిగా చేసుకుంటే అంటే వంకాయ చెట్లు 2 సంవత్సరాల వరకైనా కాస్తాయి అన్నట్లు. మనం ఇట్లా మొత్తం ఇది అయిపోయినాక కూడా ఇట్లా మనం కట్ చేస్తే కూడా చిగుర్లు అనేది మంచిగా వస్తాయి చెట్లు. వంకాయ చెట్లకు అంత ఇది ఉంటుంది అన్నట్లు, అంత బలము. ఇక్కడనేమో టమాటా చెట్లు, ఇవి కూడా చాలా రోజులు వర్షాకాలం స్టార్ట్ అయినా పెట్టినాయి ఇవి కూడా, కానీ చెర్రీ టమాటాలు కాస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇక్కడ బెండ చెట్లు, ఇది కూడా అయిపోయినాయి కానీ చెర్రీ టమాటాలు పెట్టుకున్నాం మళ్ళీ. ఇక్కడ చూడండి ఇవి అయిపోక ముందుకే మళ్ళీ ఇవి పెట్టుకుంటే మనకి ఇట్లా అవుతుంటుంది. ఇది చెర్రీ టమాటా, ఇది కూడా మంచిగా అయింది. చూడండి బెండ చెట్లు అయిపోయినాయి అని చెప్పినా కదా, అందులో మళ్ళా కొత్త చెట్లు వేసుకున్నా. ఒకసారి కోసుకున్నా కూడా ఇంకా బెండకాయలు ఇవేనే దోమ పట్టి మొత్తం ఇట్లా ఆకులు అనేది చిలిమేసిన నేను. ఇట్లా అయితే చూడండి మధ్యలో మొత్తం మెంతి కూర పోసుకున్నా చూడండి, దగ్గరికి వెళ్ళి చూపి. ఇక్కడ చూడండి ఇంకా మొలవలేదు. ఇక్కడ చూడండి ఇట్లా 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 ఉంటుంది కదా మనకు. వారం రోజుల వరకు మళ్ళీ మనకు ఒక 4 రోజులు పోసుకొని ఇంకా 2 రోజులు అయిందంటే మనకు మెంతి కూర తెంపుకొని వస్తుంది, మంచిగా తీసుకోవచ్చు. దీనికి మాత్రం సన్నం వేసుకుంటున్నా చూడండి నీళ్ళు ఇట్లా. ఎక్కువ వేస్తే మళ్ళీ మెంతి కూర పడిపోతుంది. నిన్న ఇంటికాడ లేము కదా, లేనందుకు ఆ మెంతి కూరకు నీళ్ళు పోయలేదు, పడిపోయింది. ఇది చూడండి మంచిగా జర జాగ్రత్తగా పోసుకోవాలి, మెంతి కూర పోసినాం కాబట్టి. అడ్డం ఒకటి అది ఉండే ఏడ ఉందో ఏమో కానీ చూడండి ఇక్కడ కొత్తిమీర వేసుకున్నా, ఇది కూడా తీసుకుంటా కదా. ఇది చూడండి పాలకూర కూడా వచ్చింది తీసుకునికే. దీనికి మాత్రం ఏం పోయాను, అలా liquid కలిపినది మంచి నీళ్ళే పోస్తాయి ఇట్లా. కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది, కొన్ని కొన్ని పోస్తున్నా. ఇట్లా పైన ఆకుల మీద వస్తే మంచిగా ఎత్తుంది చూడండి. ఇక్కడ కూడా చూడండి ఇది కుండి ఖాళీ ఉంది. మొన్న వర్షం పడ్డది, వర్షం పడితే మొత్తం మట్టి మొత్తం నానింది. అంతకుముందు ఏం వేయలేకుటి, ఏం చేసినట్టు బెండెత్తులు వేసిన అక్కడిక్కడ మొత్తము బెండిత్తులు వేసిన, ఇంకొకటి మెంతులు కూడా వేసిన చూడండి. ఇవి మొలిచే వరకు అవి కూడా మొలుస్తాయని ఇక్కడ చూడండి. ఇది అయిపోతాయి, తర్వాత అవి మొలుస్తాయి. ఇక్కడ మొత్తం మెంతి కూర మొలుస్తుంది చూడండి ఇక్కడ.
ఉట్టిగా ఖాళీ ఎందుకు ఉంచాలని అట్లా పోస్తున్నా. ఇక్కడ కూడా పచ్చిగానే ఉంది, కొన్ని కొన్ని చల్లుకుంటే ఇట్లా. అంటే ఆ liquid కలిపిన నీళ్ళు పోయొచ్చు కానీ నేను ఇట్లా పోస్తున్నా ఇవి అని. ఇంకా చాలు. ఇక్కడ చూడండి, పాలకూర కూడా తీసుకుంటాను నేను ఇప్పుడు. దీనికి కూడా ఇస్తలేను ఆ liquid కలిపిన నీళ్ళు, ఇట్లా మంచి నీళ్ళే ఇస్తున్నా. ఇట్లా మనం ఏవైతే తీసుకుంటామో దానికి మాత్రం ఇవ్వద్దు, మొత్తం కోసుకుంటాం కదా, కోసుకున్నాక ఇవ్వచ్చు అన్నట్లు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది, నేను దీనికి కూడా ఇస్తలేను. బెండ చెట్లకు తర్వాత ఆ నీళ్ళు ఇస్తా కానీ. చూడండి ఆనంకాయ చెట్టు ఈడ. ఇక చూడండి చెట్టుకు వస్తున్నా నీళ్ళు, ఒక లోట వస్తాయి చెట్టుకు. ఈ మగ్గు నిండా వస్తున్నా. ఇక్కడ ఉంది అది. ఇక్కడ వంకాయ చెట్టు కూడా వస్తున్నా. ఇట్లాంటి చెట్లకు మనం ఇట్లా మంచిగా పోసుకోవచ్చు అన్నట్లు. ఇక్కడ చూడండి చెర్రీ టమాటా చెట్టు చూడండి, నిండుగా కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి మంచిగా చూపి ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి, భలే అనిపిస్తుంది చూస్తుంటే. మనం ఇంకా ఇట్లాంటి లిక్విడ్లు ఇస్తే ఇంకా బాగా కాస్తుంది. ఇది ఇట్లా కాయలు అయిందంటే అసలు ఈ liquid ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు అసలు నేను. కిచెన్ వేస్ట్ మాత్రము నేను ఏం చేస్తా అంటే, ఇన్ని రోజులు వర్షాలు పడ్డాయి కదా, కిచెన్ వేస్ట్ ఇట్లా గుంత తీస్తా, గుంత తీసి వేస్తా, వేసి మట్టి కప్పుతా అన్నట్లు. అదే ఎరువు అన్నట్లు వీటికి. ఇక ఇంకొకటి పశువుల ఎరువు అన్న మేకల ఎరువు కూడా కలుపుతా. అందువల్లనే చూడండి ఇంత మంచిగా అయినాయి చెట్లు కూడా, ఆకుకూరలు కూడా. ఇక్కడ చూడండి పొన్నగంటి కూర, ఇది చిన్నగానే ఉంది కదా, పోస్తున్నా చూడండి. ఒక వారం రోజులు అయితే తీసుకుని ఇంకేది మంచిగా పెద్దగా కానీ ఇంకే అంతలోపు మనకు మళ్ళీ ఒకసారి కూడా ఇచ్చుకోవచ్చు. ఇట్లా పోస్తున్నా చూడండి, ఇది కూడా మంచిగా అవుతుంది. ఇంకా ఇక్కడ దొండ చెట్టు ఉంది. ఇక్కడ ఈ డ్రమ్ముల దొండ చెట్టు ఉంది, పెద్దగానే ఉండే, మళ్ళీ మధ్య ఏమైందో అంతా ఎండిపోయింది అన్నట్లు. ఇది చూడండి మొదలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి. ఈడి వరకు కట్ చేసిన నేను, అక్కడ వేరేతో ఉండే కట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన. ఇక్కడ చూడండి చిగుర్లు అయితే మంచిగా వస్తున్నాయి. ఇంకా చూడండి మొదలు ఇంత పెద్దగా ఉంది చూడండి. ఈడ పైన మాత్రం కట్ చేసి ఇక్కడ తెచ్చి పెట్టిన. ఇక చూడండి ఆకులు ఇదంతా వస్తున్నాయి. ఇంట్లోనే చెర్రీ టమాటా చెట్టు కూడా మొలిచింది. ఇంకొకటి ఇందులో కూడా ఈ బకెట్లో కూడా దొండ చెట్టు ఉండే, వేరేతో ఉండే, ఇది కూడా ఈడి వరకు కట్ చేసిన చూడండి. ఈడి వరకు కట్ చేసి ఇక్కడ తెచ్చి పెట్టుకున్నా. అంటే ఇక్కడ నుంచి పందిరి దగ్గర ఉంది కదా, పందిరికి పోతుందని ఇక్కడ తెచ్చి పెట్టుకున్నా. ఇంట్లో కూడా కాకర చెట్టు చూడండి, ఇత్తలకి వచ్చింది, ఇందులో ఉంది కాకర చెట్టు. దీని నుంచి దొండ చెట్టుకి పాకిపోతుంది. ఇట్లా పందిరికి పోతుందని ఇడిచిపెట్టిన. ఇట్లాంటి చెట్లకి ఇస్తే కూడా మనకు మంచిగా చిగుర్లు అనేది మంచిగా వస్తాయి, తొందరగా ఖాతా కాస్తుంది. ఇంకా చూపిస్తుంటా నేను ఇట్లాంటివి కాయలు వచ్చేటివి అవన్నీ.
ఎందుకంటే వర్షాకాలంలో నాకు పైకి రానికి రాదు సరిగా సంతోషిస్తుంది అని ఇబ్బంది అవుతుందని ఇయ్యలేదు. చూడండి గులాబీ చెట్టు ఇది, దీనికి కూడా పోస్తున్నా. ఇవి కూడా మంచిగా మొగ్గలు వస్తాయి. ఇంకా మనం అన్ని చెట్లకు ఇచ్చుకోవచ్చు, పూల చెట్లకు, కూరగాయ చెట్లకు అన్నిటి కొన్ని కొన్ని పోస్తున్నా చూడండి. ఇక్కడ చెర్రీ టమాటా చెట్టు కూడా మంచిగా చూడండి. అంటే కొంచెం ఎక్కువ ఇస్తే మళ్ళీ కింద వేస్ట్గా పోతాయని కొన్ని కొన్ని పోస్తున్నా నేను. ఎందుకంటే ఇవి మంచి పోషకాలు నీళ్ళు కదా, ఏదో పైసలు పెట్టి కొనుక్కొచ్చినట్లు, అందుకే మనం జాగ్రత్తగా పోసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తము మెంతులు వేసిన మొలవలేదు, అందుకే చేయి పెట్టి నిదానంగా పోస్తున్నా. వంకాయ చెట్టు ఇక్కడ సైడ్కు ఉంది, ఇది నేనేం వేయలేదు, అదే మొలిసింది ఉండనని ఇడిచిపెట్టిన. ఇక్కడ మొత్తము ఖాళీగా ఉంది కదా అని మెంతులు వేసిన నిన్న వచ్చి. ఇక్కడ ఇట్లా చేయి అడ్డం పెట్టి పోస్తున్నా చూడండి, మెంతులు ఇక కనిపిస్తున్నాయి చూడండి. ఇక ఆడాడ మొలుస్తున్నాయి మొత్తం పోసిన. ఇట్లా ఏడా జాగా దొరికితే మనం కొత్తిమీర మెంతి కూర వేసుకోవచ్చు. ఇందులో అయితే ఏం లేదు. ఇందులో పెరుగు తోట కూర చెట్టు ఉండే, పెద్దగా అయింది. పెద్దగా అయితే నేను వచ్చి చూసిన, మధ్యాహ్నం తెంపుకుందామని చూస్తే మొత్తం సన్నదోమ పట్టింది. సన్నదోమ పట్టి నిండా కమ్ముకపోయింది అన్నట్లు. ఏం చేయలే, అమ్నాతం తీసినా పడేసిన, పీకి పడేసిన అన్నట్లు. మనం అంతగానం పురుగు ఉంటే కూడా అట్లే పెడితే మళ్ళీ వేరే చెట్లకు అన్నీ పాకుతుందని అట్లా తీసేసుకోవాలి. ఆ ఒక్క చెట్టును చూసుకుంటే అన్ని చెట్లన్నీ పాడవుతాయి. ఈడ చెర్రీ టమాటా చెట్టు ఇంకా అన్నిటికీ ఇట్లనే ఇచ్చుకుంటాను నేను. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చెట్లు, ఇట్లనే తీసి మళ్ళీ ఇక కొంచెం పోస్తున్నా చూడండి. పోసి మళ్ళీ అందులో నీళ్ళు పోసుకొని ఇది మళ్ళీ రేపు కూడా ఇచ్చుకోవచ్చు మనం. ఇట్లా మళ్ళీ సేమ్ నీళ్ళలో కలుపుకోవచ్చు ఒక లోటంతా. మళ్ళీ ఇది తీసి ఇది పెట్టాలి. పెట్టి మళ్ళీ మూత ఇది చూడండి, ఇది పెట్టే వరకు కొంచెం కారింది చూడండి మూత మీద. ఇది మనం ఇంకా వేరే ఏమి ఇయ్యనవసరం లేదు చూడండి. ఇట్లా ఇచ్చుకుంటే మంచిగా న్యాచురల్గా ఇట్లాంటి పద్ధతి మనం చేసుకుంటే బాగుంటుంది. సపరేట్ అంటూ నేను కంపోస్ట్ ఏం తయారు చేయను, నేను నా ఐడియాతోనే నేను ఇట్లా చేసుకుంటా. ఎందుకంటే మళ్ళీ ఒక లేయర్ లేయర్గా వేరేతోని కంపోస్ట్ తయారు చేసి అవన్నీ నాకు ఇంకా కాదు కదా సంతోష్ కోసము. అందుకే నేను ఏం చేస్తాను అంటే ఇప్పుడు అన్ని అది తీసుకుపోతా, తీసుకుపోయి డబ్బాలో లేయర్ లేయర్గా మట్టి నింపుకుంటా, అలా ఒక లేయర్ ఇది, ఒక లేయర్ మట్టి అట్లా నింపుకొని వేసుకుంటా నేను. ఇంక అన్ని చెట్లు ఇట్లే తయారు చేసుకుంటా, ఇవి ఇచ్చుకుంటా. ఇంకా ఇంకొకటి పశువుల ఎరువు కానీ మేకల ఎరువు అవి కలుపుకుంటా. ఇంకా అవి కూడా వీడియోలు ఉన్నాయి, లేయర్ లేయర్గా నింపుకున్న వీడియోలు నేను ఫస్ట్ నుంచి ఎట్లా తయారు చేసుకున్న వీడియోలు అయితే చాలా పెట్టినా. ఇంకా ఇవన్నిటికీ తర్వాత ఇచ్చుకుంటా ఇక నేను. నాన్న ఏం చేస్తున్నావు? సంతోష్ గమ్ముగా కూర్చున్నాడు. ట్రైన్ చూస్తున్నావా? అబ్బా ట్రైన్ కనిపిస్తుందా నీకు? అవును. ఏడా ఎక్కడవా? ఇక్కడ పోయినా ఇక్కడ పోయినా? అక్కడ పోయిందా?
సరేనండి, నేను అట్లా ఇట్లా తయారు చేసుకొని ఇట్లా పోసుకుంటా. ఇక ఇవి కూడా ఇట్లా ఒక బకెట్ రోజు ఒక బకెట్ మనం కిచెన్లో పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. కొంచెం ఓపిక వేసుకొని చేసుకుంటే చాలండి, మనము మంచిగా కూరగాయలు ఇట్లా పండించుకోవచ్చు, తినొచ్చు. అంటే ఏ ఖర్చు లేకుండా పండించుకొని తినొచ్చు. ఇంకొకటి మన ఇంటి పంట మనం తీసుకుపోయి అప్పుడే కోసుకొని పోయి వండుకుంటే కూడా చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, అన్నీ బాగుంటుంది. వీలైతే చేసుకోండి, ఆకుకూరల కాడికైనా చేసుకోండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.